నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ఈరోజు ప్రపంచం ఎదుర్కొంటున్నటువంటి అత్యంత ముఖ్య సవాళ్లలో ముఖ్యంగా తల్లులు, చిన్నపిల్లలు ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళలో ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ ఒకటి. ఇది పిల్లల మానసిక స్థితిని ప్రభావితం చేస్తూ తల్లులకు ఎంతో మానసిక క్షోభని మిగులుస్తూ ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఈ యొక్క ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్తో బాధపడుతున్నటువంటి పిల్లల్ని చూసి బాధపడుతుండడము మనము మన చుట్టుపక్కల చూస్తున్నాము అండ్ గమనిస్తున్నాము. ఇది అసలు ఈ ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ లేదా ఆటిజం అనేది ఎందుకు వస్తుంది, అదేవిధంగా ఈ ఆటిజాన్ని ఎలా తగ్గించుకోవాలి, దీనికి జ్యోతిష్యపరమైనటువంటి కారణాలు ఏమున్నాయి, దీనికి సంబంధించి మా తరపున అంటే Madhava Astro Research and Development Centre తరఫున మేము ఒక ఎక్స్పెరిమెంట్ ఎక్స్పెరిమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి రిజల్ట్స్తో కూడిన ఒక ఆర్టికల్ని నేను రాశాను. ఈ ఆర్టికల్ ఈ మధ్య జ్యోతిర్వాస్తు విజ్ఞాన పత్రికలో పబ్లిష్ కూడా అయింది. కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఆ ఆర్టికల్ యొక్క లింక్ కూడా పెడతాను, మీకు మీరు చదవచ్చు. అదేవిధంగా ఈ ఆటిజాన్ని ఎలా తగ్గించుకోవాలి, దీన్ని దీనికి జ్యోతిష్యపరమైనటువంటి కారణాలు ఏమున్నాయి, దీనికి అండ్ పూర్వజన్మకు ఉండేటువంటి కర్మకి ఏమైనా సంబంధం ఉందా, ఇదన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ జ్యోతిష్యానికి సంబంధించినటువంటి అనేక సూక్ష్మాల్లో మనకు మెడికల్ ఆస్ట్రాలజీ ఒకటి. ఈ మెడికల్ ఆస్ట్రాలజీ పరంగా చాలా విషయాలలో మనము అంటే రోగాల్ని నయం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వైద్యులు కూడా ఈ ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ని తగ్గించడానికి చాలా కృషి చేస్తున్నారు. వాళ్ళ కృషి కూడా అభినందనీయం. అసలు ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ అంటే ఏమిటి, ఈ ఆటిజము అనేది ఎందుకు వస్తుంది, ఈ ఆటిజానికి సంబంధించినటువంటి విషయాలు దానికి తెలుసుకున్నట్టయితే ఈ ఆటిజం అనేది ఒక న్యూరో డెవలప్మెంటల్ డిజార్డర్. ఇది ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది పిల్లలలో నిర్ధారించబడి నిర్ధారించబడ్డటువంటి ఒక సంక్లిష్ట మానసిక నాడీ సంబంధమైనటువంటి పరిస్థితి. సాధారణంగా ఇది చిన్నపిల్లల్లో ఎక్కువగా కనబడుతుంది. కానీ ఇది ఒక చిన్నపిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళని జీవితాంతం ప్రభావితం చేస్తూ చాలా సందర్భాలలో సమాజము, తల్లిదండ్రులు వీళ్ళని తప్పుగా అర్థం చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి సంకేతాలు అంటే అది ఎట్లా వచ్చే ముందే మనము గుర్తించడం చాలా కష్టం. ఇది వచ్చిన తర్వాత బాధపడడం తప్ప వచ్చే ముందు మనం కనిపెట్టడం చాలా కష్టంగా ఉంటుంది. ఈ ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ అనేది అనేక రకాల రుగ్మతలు, వైకల్యాలను కలిగి ఉంటుంది. ఈ ఆటిజం వచ్చినటువంటి వాళ్ళు ప్రధానంగా మూడు రకాల సవాళ్ళను ఎదుర్కొంటూ ఉంటారు. మొట్టమొదటిది సామాజిక సంఘర్షణ. వీళ్ళు ఇతరులతో సంబంధాలు ఏర్పరచుకోవడంలో లేదా సామాజిక సందర్భాలను అర్థం చేసుకోవడంలో ఇబ్బంది పడుతూ ఉంటారు.
వీళ్ళకి సమాజం పట్ల కొంచెం అంటే అవగాహన ఉండదు. రెండోది ఏంటంటే కమ్యూనికేషన్స్, సమాచారాన్ని అర్థం చేసుకోవడము మరియు భావ వ్యక్తీకరణలో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. మూడోది వచ్చేసి సృజనాత్మకత, అంటే క్రియేటివిటీ లోపించిపోతుంది వీళ్ళకి. సృజనాత్మకత లేదా ఊహాశక్తి ఈ పిల్లలకి తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఆటిజానికి సంబంధించినటువంటి వైద్య కారణాలని మనం తెలుసుకుందాము. మొట్టమొదటగా జన్యువులు. ఆటిజం యొక్క అధిక శాతం సమస్యలు జన్యుపరమైనటువంటి కారణాలతో ముడిపడి ఉంటా ఉంటుంది. కొన్ని జన్యు మ్యూటేషన్స్ ఏవైతే ఉంటాయో అవి జన్యు సంబంధమైనటువంటి సిండ్రోమ్స్ ఆటిజంతో సంబంధం కలిగి ఉంటాయి. ఇక రెండవది వచ్చేసి మెదడు యొక్క నిర్మాణము మరియు వాటి యొక్క పనితీరు. ఈ ఆటిజం ఉన్నటువంటి వ్యక్తులలో మెదడులోని కొన్ని భాగాలు ఉంటాయి కదా, ముఖ్యంగా సెరిబెల్లము, అమిగ్డాలా అని కొన్ని భాగాలు ఉంటాయి చిన్న మెదడులో. సాధారణం కంటే మామూలు కంటే ఎక్కువగా భిన్నంగా అభివృద్ధి చెందుతాయి. అది కాకుండా న్యూరో ట్రాన్స్మిటర్స్ డిస్బ్యాలెన్స్ అంటే ఇంబ్యాలెన్స్ కూడా ఒక కారణం, అ- అసమతుల్యత కూడా ఒక కారణం కావచ్చు. అది కాకుండా ఎన్వైర్న్మెంట్ ఇష్యూస్ ఉంటాయి, అంటే పర్యావరణ కారణాలు కూడా ఒక కారణం. గర్భధారణ వై సమయంలో వైరల్ ఇన్ఫెక్షన్స్ రావడము, టాక్సిన్స్ లేదా ఔషధాలు ఎక్కువగా తీసుకోవడము, ఇవి కొన్ని పర్యావరణ కారణాలుగా మనం ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్కి సంబంధించి దాని రిస్క్ పెంచవచ్చు, పెంచే అవకాశం ఉంటుంది. ఇంకా నాలుగోది వచ్చేసి ప్రసవానికి ముందు లేదా తర్వాత ఉండేటువంటి సమస్యలు. గర్భంలో ఉండేటువంటి శిశువుకు ఆక్సిజన్ అందకపోవడము, ప్రసవ సమయంలో కూడా కొన్ని సందర్భాల్లో ఇబ్బందికరమైనటువంటి దెబ్బలు తగలడం అట్లాంటివి కూడా ఈ ఆటిజానికి కారణమవుతుంటాయి. ఈ ఆటిజం తీవ్ర తీవ్రత అనేది అందరికీ ఒకేలాగా ఉండదు. ఇది ఒక వ్యక్తి నుండి ఇంకొక వ్యక్తికి చాలా భిన్నంగా ఉంటుంది. వీళ్ళల్లో కొంతమంది స్వతంత్రంగా బతకగలుగుతారు, వాళ్ళు వాళ్ళు యాక్టివ్గా ఉంటారు, వాళ్ళు చేసుకోగలుగుతారు. కానీ కొంతమందికి అంటే కొంతమంది పిల్లలకు మాత్రం జీవితాంతం సహాయం అవసరం ఉంటుంది. ఇక ఆటిజం యొక్క సానుకూల మరియు ప్రతికూల అంశాల గురించి మాట్లాడదాం. అంటే ఇవి కొన్ని సానుకూల అంశాలు కూడా చూడొచ్చు. ఆటిజం కేవలం ప్రతికూల సమస్యలతో కూడినటువంటి సమస్య కాదు, దీనికి సానుకూలమైనటువంటి అంశాలు కూడా ఉన్నాయి. ఇక వేలాది మంది ఆటిస్టిక్ రోగులపై జరిపినటువంటి పరిశోధనలు శాస్త్రము, కళలు, రాజకీయాలు మరియు సమాజంలోని ఇతర రంగాల్లో ఉండేటువంటి అనేక మంది వ్యక్తులు ఆటిజం కారణంగానే విజయం సాధించారని దానికి మనకు నిరూపణ అయింది. ఉదాహరణకి న్యూటన్ లేదా ఐన్స్టీన్, వీళ్ళిద్దరు కూడా ఆధునిక యుగ మేధావులుగా మనం చెప్పడం జరుగుతుంది. అయితే ఈ మేధావులు కూడా ఆటిజం లక్షణాలు కలిగి ఉన్నారని చెప్పేసి పరిశోధనలు రుజువు చేశాయి. న్యూటన్ మూడు రోజుల పాటు నిరంతరం పనిచేసేవాడు. ఆహారం అవన్నీ మర్చిపోయేవాడు. రాత్రి పగలు తేడా గుర్తించకుండా ఆహారం అంటే అన్నం తినడం కూడా మర్చిపోయి కొన్నిసార్లు తన పేరును కూడా మర్చిపోయేవాడు. అయితే అంత గొప్ప స్థితి ఉంది అన్నమాట. ఆటిజం యొక్క ప్రతికూల అంశాలు కూడా ఉన్నాయి. ఈ ఆటిజం ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా పిల్లలు లేదా యువకులు తల్లిదండ్రులకు, సమాజానికి కూడా వీళ్ళు ఒక సవాలుగా ఉంటారు. ముఖ్యంగా సామాజిక మరియు భావోద్వేగ భావోద్వేగము నియంత్రించడంలో ఇబ్బంది పడుతుంటారు. అయితే జ్యోతిష్యపరంగా వాటి దృక్పథంలో ఆటిజం యొక్క విషయాలు తెలుసుకుందాము. వైద్య జ్యోతిషం ప్రకారం ఏఎస్డి ఆటిజం అనేది కారణాలని జాతకంలో నిర్దిష్ట గ్రహస్థానాలు మరియు వాటి ప్రభావాల బలహీనమైనటువంటి లగ్నము లేదా దోషపూరితమైనటువంటి కాంబినేషన్స్ వల్ల సంభవించవచ్చు అని మనము ఒక విశ్లేషణ చేశాం. అయితే ముఖ్యంగా లగ్నము అనేది మొదటి భావము, శరీరము, స్వభావము, రూపము మరియు బలహీనతలను సూచిస్తుంది. జ్యోతిష్యంలో ఆటిజం సంబంధించినటువంటి సమస్యలకు కొన్ని గ్రహాలు, వాటి యొక్క కాంబినేషన్స్ ముఖ్య కారణంగా చెప్పబడతాయి. ఆటిజానికి కారణమైనటువంటి గ్రహాలు, ఆటిజంతో సంబంధం ఉన్నటువంటి గ్రహాల కాంబినేషన్స్ ఇప్పుడు ఏందో తెలుసుకుందాం. మొట్టమొదటగా చంద్రుడు. చంద్రుడు బలహీనంగా ఉన్నాడు. ఈయన మనస్సు కారకుడు కదా. అయితే బలహీనంగా ఉండడము, రాహు, కేతు, శని వంటి పాపగ్రహాలతో సంయోగం చెంది ఉండడం వల్ల మనస్సు యొక్క స్థిరత్వము లేదా భావోద్వేగ సమతుల్యత దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఆటిజం ఉన్న వ్యక్తులలో సామాజిక ఇబ్బందులు లేదా భావోద్వేగ నియంత్రణ సమస్యలు ఇందుకు మనం సూచనగా చెప్పొచ్చు, అంటే సంకేతంగా చెప్పడం జరుగుతుంది. రెండవ కారణం ఏమిటంటే, రెండవ గ్రహం ఏమిటంటే బుధుడు. ఈ బుధుడు కమ్యూనికేషన్స్ అండ్ బుద్ధికి అధిపతిగా ఉంటాడు. బుధుడు ఆరవ ఇంట్లో లేదా ఎనిమిదవ ఇంట్లో లేదా పన్నెండవ ఇంట్లో బలహీనంగా ఉన్నట్టయితే, రాహుకేతువుల యొక్క సంయోగం చెంది ఉన్నట్టయితే కమ్యూనికేషన్ సంబంధించినటువంటి సమస్యలు లేదా బౌద్ధి బుద్ధిపరమైనటువంటి అడ్డంకులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఆటిజంలో కమ్యూనికేషన్ లోపాలు ఈ కాంబినేషన్స్, ఇప్పుడు నేను చెప్పినటువంటి కాంబినేషన్స్తో ముడిపడి ముడిపడి ఉంటాయి. ఇంకా మూడవది ఏంటంటే రాహుకేతువులు. రాహు లేదా కేతువు లగ్నంలో ఐదవ ఇంటిలో బుద్ధి లేదా సంతానానికి సంబంధించినటువంటిది కాబట్టి తొమ్మిదవ ఇంట్లో ఉంటే ఈ అసాధారణ ప్రవర్తన లేదా న్యూరలాజికల్ సమస్యలు సంభవించే అవకాశాలు ఉంటాయి. రాహు కేతు సాధారణంగానే ఊహించని లేదా ఒక అకస్మాత్ ఫలితాలని, అసాధారణ ఫలితాలని ఈ రెండు గ్రహాలు ఇస్తాయి. అది మనం గమనించవచ్చు. ఇక నాలుగవది వచ్చేసి శని. శని యొక్క ప్రతికూల ప్రభావము ఎక్కడ ఉంటుందంటే ఒకటి లేదా నాలుగు లేదా ఎనిమిదో ఇంట్లో మానసిక ఒత్తిడి, ఆలస్యంగా ఉండేటువంటి అభివృద్ధి లేదా సామాజికంగా వెనకబాటుతనాన్ని ఇది సూచిస్తుంది. ఇక ఐదవది వచ్చేసి లగ్నము మరియు ఐదవ భావము. లగ్నం బలహీనంగా ఉండడము లేదా ఐదవ ఇల్లు, ఇది బుద్ధికి సృజనాత్మక సంబంధించింది కాబట్టి దానిలో పాపగ్రహాల ప్రభావం ఉన్నట్టయితే ఆటిజం వంటి development disorders, neuro development disorders తలెత్తే అవకాశం ఉంటుంది. ఇంకా ఆరవ కారణం ఏమిటంటే సూర్యుడు మరియు బుధుడి యొక్క కలయిక, అంటే బుధాదిత్య యోగం అంటారు. జాతకంలో సూర్యుడు మరియు బుధుడి కలయిక ముఖ్యంగా ఆరవ ఇంట్లో లేదా ఎనిమిదో ఇంట్లో, అంటే ఎనిమిదవ భావ భావంలో నాడీ సంబంధమైనటువంటి రుగ్మతలకి ప్రధాన కారణంగా ఈ కలయిక చెప్పడం జరుగుతుంది. ఇక పాశ్చాత్య జ్యోతిషం ప్రకారం యురేనస్ మరియు నెప్ట్యూన్ కూడా ఒక కారణం అవుతాయి. ఈ నెప్ట్యూన్ ఒక నరాలకు సంబంధించినటువంటి కనెక్షన్స్ని బుధుడు లేదా గురుడు త్రికోణంలో ఇబ్బందిగా ఉన్నప్పుడు, ఇబ్బందికరమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఈ ఆటిజం యొక్క లక్షణాలని సూచించడం జరుగుతుంది. జాతక చక్రంలో వివిధ భావాల పాత్ర గురించి తెలుసుకుందాం ఇప్పుడు మనం. ముఖ్యంగా రెండవ భావము, రెండు వాక్కుకి అది సంబంధించినటువంటి భావము. ఇది ముఖ్యంగా సామాజిక సంబంధాలు మరియు వాక్కుకు సంబంధించిందిగా చెప్పడం జరుగుతుంది. ఈ రెండవ భావము లేదా బుధుడు కమ్యూనికేషన్లో కమ్యూనికేషన్ లోపాలు లేదా సామాజికంగా ఒంటరితనాన్ని కలిగిస్తూ ఉంటాడు. ఇక రెండవది వచ్చేసి పంచమ భావము లేదా ఫిఫ్త్ హౌస్, బుద్ధి మరియు సృజనాత్మక సంబంధించినటువంటి భావం ఇది. గురుడు లేదా చంద్రుడు అంటే బుధుడు, గురుడు బుద్ధికారకుడు, బాల్యానికి చంద్రుడు కారకుడు అవుతాడు. వీళ్ళు ఇబ్బందికరమైనటువంటి స్థానాల్లో ఉంటే మేధో సామర్థ్యాలు మరియు భావోద్వేగ స్థిరత్వము ప్రభావితమవుతాయి. తర్వాత అష్టమ భావం లేదా ఎయిత్ హౌస్, ఇది దృష్టి మరియు పునరావృత్తిని సూచిస్తుంది. అంటే మనం రిపీటెడ్గా చెప్పేటువంటిది అయ్యేదంతా కూడా సూచిస్తుంది. బలమైనటువంటి ఎనిమిదవ భావము న్యూటన్, ఐన్స్టీన్ వంటి జీనియస్ను ఉత్పత్తి చేస్తుంది. ఒకవేళ బలహీనంగా ఉంటే ఆటిజం ఎక్కువగా ఉండి సామాజికమైనటువంటి స్థితి లేనటువంటి పిల్లల్ని సృష్టిస్తుంది. ఎనిమిదవ భావము ప్రతికూల లక్షణాలు ముఖ్యంగా హైపర్ హైపర్ప్రియా, తర్వాత సామాజిక ఒంటరితనాన్ని కలిగిస్తుంటుంది. జ్యోతిషంలో ఈ ఆటిజం లక్షణాలు మరియు రోగ నిర్ధారణ ఎలా తెలుసుకోవాలో తెలుసుకుందాం ఇప్పుడు. ఇవి సాధారణంగా దాదాపు పన్నెండు సంవత్సరాల లోపే మనం గ్రహించవచ్చు. పన్నెండు సంవత్సరాల లోపే ఈ గ్రహాల స్థితి మనం గమనించి దాన్ని మార్పు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇవి గ్రహాల యొక్క దశలు లేదా అంతర్దశలతో ముఖ్యమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఈ లక్షణాలు కనీసం ఆరు నెలలు ఉంటాయండి. మనం గమనించవచ్చు, దాన్ని తీసుకోవచ్చు. ఇంట్లో కానీ, పాఠశాలలో కానీ, సామాజిక కార్యకలాపాల్లో కానీ సమస్యలు కలిగిస్తుంటాయి. ఉదాహరణకి మనం తెలుసు చెప్పుకున్నట్టయితే బుధుడి యొక్క ప్రభావం వల్ల పాఠశాలలో అంటే వాళ్ళ స్కూళ్ళల్లో ఏకాగ్రత లోపం అనేది మనం చూడొచ్చు. అదేవిధంగా వాళ్ళ పనితీరుని బలహీనపరుస్తుంది. ఇక రెండోది రాహుకేతువుల ప్రభావం వల్ల అసాధారణమైనటువంటి ప్రవర్తన, అంటే కొట్టడం కానివ్వండి, దెబ్బలు తగిలించుకొని రావడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. లేదా తమకి ఇష్టమైనటువంటి వస్తువుని లాక్కోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇక మూడవది వచ్చేసి చంద్రగ్రహ దోషం వల్ల భావోద్వేగ అస్థిరత లేదా అంటే చాలా మూడీగా ఉండడము, తర్వాత హైపర్గా ఉండడము, ఇవి కనబడుతూ ఉంటాయి. ఇంకా ఈ లక్షణాలు ఏదైతే ఆటిజం లక్షణాలు అమ్మాయిల కంటే అబ్బాయిల్లో ఎక్కువ కనబడుతుంటాయి. ఇది జాతకంలో ఉండేటువంటి కుజుడి యొక్క ప్రభావం వల్ల మనకు కుజుడి సంబంధం కలిగి ఉంటుంది. అయితే ఈ మధ్య ఒక పరిశోధన జరిగింది చెన్నైలో. పాఠశాల అది దాన్ని రిజల్ట్ చెప్తాను. పాఠశాల నుండి ఏడు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు గల పదిహేను మంది ఆటిజం పిల్లలపై pre and post test study జరిగిందనమాట.
ఇది ఏం చేశారనంటే ఈ అధ్యయనము వేదమంత్రాల జప ప్రభావము లేదా చాంటింగ్ వల్ల ఆటిజం ఏమైనా తగ్గుతుందా అని చెప్పేసి వాళ్ళు పరిశోధన చేశారు. అయితే ఇంకా అది కాకుండా వాళ్ళ యొక్క సామాజిక మానసిక ప్రవర్తన అనేది ఒక స్కేల్ ద్వారా విశ్లేషించడం జరిగింది. దీనికి ఎలా చేశారంటే అనుభవజ్ఞుడైనటువంటి ఒక అధర్వణ వేద పండితుడిని వాళ్ళు హైర్ చేసుకున్నారు. చేసుకుని వేదాలలో ప్రస్తావించబడినటువంటి కొన్ని శ్లోకాలను, ముఖ్యంగా అధర్వణ వేదంలోని కొన్ని శ్లోకాలని ప్రతిరోజు కూడా ఒక ఇరవై నిమిషాల పాటు మూసి ఉన్నటువంటి గదిలో వాళ్ళకు వినిపించడం జరిగింది. ఇలా దాదాపు ఒక నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత ఈ ఫలితాలు చూసినట్టయితే ఆటిజం ఉన్నటువంటి పిల్లల్లో మెలటోనిన్ మరియు సెరిటోనిన్ అనే ఎండోక్రైన్ ప్రొఫైల్లో సానుకూలమైనటువంటి మార్పులు వీళ్ళు గమనించడం జరిగింది. అంటే ఈ ఆటిజం ఉన్న వాళ్ళని మూడు భాగాలుగా విభజించి శ్లోకాలు చెప్పడం ద్వారా వీళ్ళలో hyper activity and self stimulation, hand flapping ఇలాంటి ఆటిజం లక్షణాలలో తగ్గుదల కనిపించింది. ఇంకా అది కాకుండా వీళ్ళు ఏంటంటే పిల్లలు తరగతి గదిలో చాలా చక్కగా కూర్చోవడము, చదువు మీద శ్రద్ధ పెట్టడము అనేది వీళ్ళు గమనించడం జరిగింది. అంతేకాకుండా కొంతమంది పిల్లలైతే ఇంకా మంత్రాల్ని గుర్తుపెట్టుకొని ఆ సంజ్ఞలకు సం స్పందించడం కూడా చేశారు. అయితే ఈ పరిశోధన వల్ల మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే ఒక క్రమబద్ధమైనటువంటి వేద మంత్రాల శ్రవణం ద్వారా వేద మంత్రాలు పిల్లల్లో ఉండేటువంటి సహజ సామర్థ్యాలను, జ్ఞానాన్ని రేకెత్తించగలవు. మరియు ఇది ఆటిజం తగ్గడానికి తగ్గించడానికి ఒక సమర్థవంతమైనటువంటి గ్రూప్ థెరపీగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఒక ఏదైతే ఒక టెస్ట్ ఉందో అది. తర్వాత ఈ గ్రహ ఆధారిత పరిహారాలు అనేది ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం, కొన్ని తెలుసుకుందాము. అయితే ఈ ఆటిజం పిల్ల ఉన్నటువంటి పిల్లల్లో జీవన నాణ్యతను పెంచడానికి జ్యోతిష్య శాస్త్రం పర పరంగా కొన్ని పరిహారాల్ని మనం సూచించవచ్చు. అంటే ఇలా చేస్తే ఆటిజం తగ్గే అవకాశాలు ఉంటుంది. మొట్టమొదటగా ఏదైతే బలహీనంగా ఉండేటువంటి గ్రహాల్ని బలపరచడం ద్వారా అది సానుకూల శక్తి పెరుగుతుంది. మొట్టమొదటగా సూర్యగ్రహం, సూర్యగాయత్రి మంత్రం అనేది చదవడం చాలా మంచిది. అంటే సూర్యగాయత్రిని వాళ్ళ పిల్లలకు నేర్పండి, నేర్పి ప్రతిరోజు జపించేటువంటి విధంగా చూడండి. ప్రతిరోజు కూడా సూర్యగాయత్రి చేయాలి. దీనివల్ల సూర్యుడు బ జాతకంలో బలపడతాడు. అంటే రోజు సూర్యగాయత్రి చేయడం వల్ల. రెండవది నాయకత్వం కానివ్వండి, ఆత్మవిశ్వాసం కానివ్వండి, అదేవిధంగా మానసిక స్థిరత్వాన్ని ఇది పిల్లల్లో పెంచుతుంది. ఇది పితృభావమైనటువంటి తండ్రి అనే భావనకి మద్దతు మరియు వీళ్ళకు ఆనందం కలుగుతుంది. దీని మంత్రం ఏమిటంటే భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అని చెప్పేసి వీళ్ళు ప్రతిరోజు లేచి ఉదయాన్నే సూర్యోదయ సమయంలో నూట ఎనిమిది సార్లు ఈ యొక్క మంత్రాన్ని బయటికి ఉచ్చరిస్తే, అంటే వాళ్ళు చెప్పలేరు కాబట్టి బయటికి ఉచ్చరిస్తే మంచి ఫలితం వస్తుంది. రెండవది చండి చంద్రగ్రహము, ఇది వెండి వాళ్ళ కడియం ధరించమని చెప్పండి పిల్లలకి. చంద్రుడి యొక్క బలం పెరగడానికి వెండి కడియం ధరింపజేయాలి. అదేవిధంగా వెండి గిన్నెలలో పాలు తాగమని చెప్పండి పిల్లలకి, ఆటిజం ఉన్న పిల్లలకి.
వెండి గిన్నెలో పాలు ఇస్తూ ఉండండి. ఇంకా మూడోది వచ్చేసి రాగి నాణాలు ఉంటాయి కదా, వాటిని దానం చేయమని సలహా ఇవ్వండి. ఇంకా దీని ప్రయోజనం ఏమిటంటే చంద్రుడు బలపడడం ద్వారా వాళ్ళ మానసిక స్థిరత్వం, భావోద్వేగ స్థిరత్వం ఏర్పడుతుంది, మానసిక శాంతి కలుగుతుంది మరియు జ్ఞానము సామర్థ్యము పెరుగుతాయి, జ్ఞాన సామర్థ్యాలు పెరుగుతాయి, అల్లరి అవిధేయత తగ్గుతుంది, డిసోబీడియన్స్ ఉంటారు, అల్లరి చేస్తుంటారు, తగ్గుతుంది. ఇక మూడో రెమెడీ వచ్చేసి కుజగ్రహము. ఇది పిల్లలకి అవుట్డోర్ గేమ్స్ ఆడించాలి. ఎందుకంటే ఫిజికల్ యాక్టివిటీస్కి కుజుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి ఫుట్బాల్, స్కేటింగ్ వంటి అవుట్డోర్ గేమ్స్ ఆడమని చెప్పండి, పరిగెత్తమని చెప్పండి, దీనివల్ల బెనిఫిట్ ఉంటుంది. తర్వాత కుజగ్రహం బల బలపడడం వల్ల ధైర్యము, శక్తి మరియు సెల్ఫ్ డిఫెన్స్ అంటే స్వీయ సంరక్షణ సామర్థ్యాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇక ఓవర్ హైపర్ యాక్టివిటీ తగ్గుతుంది. తర్వాత బుధగ్రహం, బుధగ్రహానికి సంబంధించినటువంటిది ఆకుపచ్చ కూరగాయలు ఉంటాయి కదా, అవి దానం చేయిస్తుండండి. అది కాకుండా పిల్లలకు కూడా ఆకుపచ్చని కూరగాయలు అంటే ఉదాహరణకు పాలకూర, బ్రాకోలీ వంటి పదార్థాలను తినిపిస్తుండండి. ఆవులు ఉంటాయి కదండి, తెల్ల రా తెల్ల రంగు ఆవులకి ఆకుకూరలు దానం చేయండి లేదా తినిపిస్తూ ఉండండి పిల్లల్ని తీసుకెళ్ళి. ఖాళీ కడుపుతో రాగి పాత్రలో నీళ్లు తాగిపించండి వాళ్ళకి. దీని ప్రయోజనం ఏమిటంటే బుధుడు బలపడుతుంటాడు, దీనివల్ల వాక్ శక్తి పెరుగుతుంది, అంటే ప్రసంగము, జ్ఞాన సామర్థ్యాలు పెరుగుతాయి, గ్రహణ శక్తి పెరుగుతుంది, మ్యాథమెటిక్స్ అంటే logic and mathematics, reasoning skills పెరుగుతాయి వీళ్ళకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గురుగ్రహము. గురువు అంటే వృద్ధుడు, వృద్ధులతో కాలం గడపాలి. పిల్లలని వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళతో కాలం గడపమని చెప్పండి. అంటే తాతలు, ముత్తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు వీళ్ళతో ఎక్కువ సమయం గడపాలి. దీనివల్ల గురువు బలపడతాడు. పెద్దవాళ్ళను గౌరవించడం నేర్పండి పిల్లల్ని. బుద్ధి, విచక్షణ, నైతిక విలువలు పెరుగుతాయి. అది కాకుండా విద్య మరియు మేధోపరమైనటువంటి అభివృద్ధి ఈ గురుగ్రహం బలపడడం ద్వారా సాధ్యమవుతుంది. తర్వాత శుక్రగ్రహము, ఇది శుభ్రతకి, సౌందర్యానికి అధిష్టాన దేవతగా ఉంటుంది. కాబట్టి పిల్లల్ని పరిశుభ్రంగా చక్కగా ఉండమని చెప్పేసి వాళ్ళకు వాళ్ళకి నేర్పండి. అది కాకుండా రుచికరమైనటువంటి పళ్ళను తినిపించండి. నాగరికమైనటువంటి దుస్తుల్ని అంటే తెలుపు రంగు దుస్తుల్ని ఎక్కువగా పిల్లలకు వేస్తూ ఉండండి. దీనివల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయండి. అది కాకుండా చినిగినటువంటి దుస్తులు కానివ్వండి, గజిబిజిగా ఉండేటువంటి వాతావరణాన్ని సర్దండి, ఇల్లు రూమ్ సర్ది పెట్టుకోండి. ఈ శుక్రుడు బలపడడం ద్వారా క్రియేటివిటీ పెరిగే అవకాశం ఉంటుంది అండ్ కళాత్మకమైనటువంటి దృష్టి పెరుగుతుంది. పాటలు, నృత్యము, చిత్రలేఖనం ఇట్లాంటి కళలు అభివృద్ధి చెందుతాయి. ఇక శని గ్రహము, ఇది శని సేవకి అధిష్టాన దేవతగా ఉంటాడు కాబట్టి పిల్లల్ని అంటే ఎవరైతే ఆటిజం ఉన్నటువంటి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ తోబుట్టువులు ఉంటారు కదా, అక్క చెల్లెళ్ళు, వాళ్ళకి లేదా పేదవాళ్ళకి సహాయపడమని చెప్పండి, వాళ్ళకి నేర్పండి. మీరు తల్లిదండ్రుల దగ్గర నుండి చెప్పాలి ఇవన్నీ కూడా. వారానికి ఒక్కసారి స్నానం చేసేటువంటి నీళ్ళల్లో రెండు స్పూన్ల కాచినటువంటి పాలను కలపండి. అది కాకుండా గురువారం నాడు పిచ్చుకలకి పసుపు కలిపినటువంటి బియ్యాన్ని తినిపిస్తూ ఉండండి. దీని ప్రయోజనం ఏంటంటే శని బలపడడం ద్వారా జ్ఞాపకశక్తి, అదేవిధంగా క్రమశిక్షణ పెరుగుతాయి. ఇంకా అది కాకుండా కొంచెం నెగిటివ్ ఎనర్జీ తీసుకో తీసేయడానికి కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయి. అదేంటంటే అష్టధాతు కంకణాన్ని పిల్లలకు వేయాలి. ఎవరైతే ఈ ఆటిజం పిల్లలు ఉంటారో వాళ్ళకి ఎనిమిది లోహాలతో చేసినటువంటి కంకణాన్ని ధరింపజేయండి. ఆక్టో దీన్ని ఆక్టో మిశ్రమం అని కూడా అంటారు. ఇది ముఖ్యంగా బంగారము, వెండి, రాగి, సీసము, జింక్, టిన్ను, పా ఇనుము మరియు పాదరసం అని చెప్పి ఎనిమిది రకాల లోహాలతో మిశ్రమంతో కూడినటువంటి ఒక కడియం. ఇది ముఖ్యంగా జైన దేవాలయాలు ఉంటాయి కదండి, వాటి విగ్రహాలకి, అది కాకుండా హిందూ దేవాలయాల్లో లోహాలను పోతపోయడానికి ఇది ఉపయోగిస్తుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే, దీని ప్రయోజనం ఏమిటంటే పిల్లల చుట్టూ ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ వైబ్రేషన్ తొలగిపోతాయండి. ఇది ముఖ్యంగా జ్ఞానం తక్కువగా ఉండేవాళ్ళు వేసుకున్నట్టయితే జ్ఞానం వృద్ధి చెందుతుంది. అందుకే గుళ్ళల్లో శటగోపం అది పెడుతుంటారు. శ్రద్ధ, ఆరోగ్యము మెరుగుపడుతుంటాయి. ఇక ఆధ్యాత్మిక పరిహారాలు కూడా కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఆటిజం కలిగినటువంటి పిల్లల్ని గణే గణపతి దేవాలయానికి తీసుకెళ్లడం కానీ, గణపతి విగ్రహాన్ని కేవలం చూడమని చెప్పండి, సరిపోతుంది. ఇది మేధస్సుని మెరుగుపరుస్తుంది మరియు చెడు అలవాట్లు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. అది కాకుండా ప్రతి గురువారం నాడు హనుమాన్ దేవాలయానికి తీసుకెళ్ళండి. గురువారము, శనివారము తప్పకుండా ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి తీసుకెళ్ళి అక్కడ స్వామివారు అంటే సింధూర అలంకరణ అయినటువంటి స్వామివారి ముందు కూర్చోబెట్టండి. ఇది మానసిక శాంతిని పెంచుతుంది. ఇక చివరగా అంటే ఒక తాం తాంత్రికం కూడా ఉంది. శనివారం నాడు పిల్లల యొక్క ఒక మూడు నాలుగు వెంట్రుకలు కత్తిరించవచ్చు. కత్తిరించి ఒక చిన్న పేపర్లో, కాగితంలో చుట్టి మరునాడు ఉదయము కాల్చేయండి. ఇది కూడా నెగిటివ్ ఎనర్జీని తొలగింపజేస్తుంది. ఇది తాంత్రికంగా ఉండేటువంటి ఒక ప్రక్రియ. ఇక చివరగా ఒక మాట చెప్తానండి. ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ అనేది ఒక సవాలుతో కూడినటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా వేదమంత్రాలు, జ్యోతిష పరిహారాలు, ఆధ్యాత్మిక ఆచారాల ద్వారా దీన్ని మనం అందరము కూడా సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. ఈ పరిహారాలని, ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి విశ్వాసంతో మరియు నమ్మకంతో గనక ఆచరిస్తే తప్పకుండా మీ పిల్లవాడు పరిణితి చెంది ఒక తెలివైనటువంటి వ్యక్తిగా, సంతోషకరమైనటువంటి వ్యక్తిగా ఎదుగుతూ ఉంటాడు. మీ పిల్లల జాతకం గురించి, వాళ్ళ యొక్క ఆటిజం సంబంధమైనటువంటి సమస్యల గురించి ఎలాంటి బాధపడకండి. ఒకవేళ ఇంకా ఇబ్బంది కలిగితే ఏదైనా ఉంటే నన్ను సంప్రదించండి, లేదా కింద కామెంట్ సెక్షన్లో రాయండి మీ పిల్లలకు సంబంధించిన సమస్యను. దానికి సంబంధించి మనము ఇంకా కూడా పర్సనల్గా చూద్దాము. ఇంకా మా Advaitam ఛానల్లో మరిన్ని జ్యోతిష్య ఆధ్యాత్మిక వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అనుభవాలన్నీ కూడా కామెంట్స్లో షేర్ చేయండి. ఈ ఇది ఇంకా చాలామందికి ఉపయోగపడే విధంగా ఉంటుంది. దీని దీని గురించి ఇంకా చాలా వివరంగా నేను ఆర్టికల్ రాశాను. వీలైతే కింద డిస్క్రిప్షన్లో ఆర్టికల్ పీడిఎఫ్ని పెడతాను, మీరు ఆర్టికల్ డౌన్లోడ్ చేసుకొని చదవండి. మంచి ఫలితం ఉందండి. చాలామందికి మేము చేసాము. చాలా తక్కువగా, అంటే తక్కువ స్థా సమయంలోనే ఎక్కువ రిజల్ట్ ఉంది. ముఖ్యంగా మీకు తెలుసు, ఆటిజం అనేది మైల్డ్, మోడరేట్ అండ్ హైపర్ ఆటిజంగా మూడు ఉంటాయి. ఈ మూడు హైపర్ ఉన్న వాళ్ళకేమో మోడరేట్ అయింది, మోడరేట్ ఉన్న వాళ్ళకేమో మైల్డ్గా అయింది. మైల్డ్ నుండి వాళ్ళు నార్మల్ స్థితికి చేరుకున్నారు. దీనికి వైద్యుల కృషి కూడా ఎంతో అభినందనీయము. వాళ్ళు కూడా స్పీచ్ థెరపీలని, తర్వాత వేరే వేరే మందులని ఇస్తుంటారు. వీళ్ళన్నీ అందరం కలిసి మనం కష్టపడదాము, కష్ట అందరం కలిసి ఈ ఆటిజాన్ని ఎదుర్కొనేటువంటి ప్రయత్నాన్ని చేద్దాము. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. నమస్కారం.